हाँ, మిమ్మల్ని తీసుకుంటాను బాబాయ్. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का. ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ సంత వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటి ఉన్నాం మనం. ఈ సంత వచ్చేసి ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటలకు స్టార్ట్ అయిపోతుంది. మేకలు కొనాలనుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ రావాలా ఇక్కడికి, ఈ సంతకి మూడు నాలుగు గంటలకు రావాలా మేకలు కొనేవాళ్ళు. ఎందుకంటే ఈ సంతలో నుంచి కొని మిర్యాలగూడకి, తాడేపల్లిగూడకి, ఈస్ట్ వెస్ట్ జిల్లాలకి, ఖమ్మం ఈ ఏరియాస్ అన్నిటికీ అమ్ముడుపోతూ ఉంటాయి. అక్కడ తీసుకుని పోయి అమ్ముకునే వాళ్ళు ఉంటారు. అందుకనేసి మూడు నాలుగు గంటల రాత్రుల నుంచే కొనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారనమాట. ఈరోజు ఒక రెండు కట్టలు పెద్ద కట్టలు మే పెద్ద మేకల కట్టలు కనిపిస్తున్నాయి. వాటిని అడిగి తెలుసుకుందాం. అలాగే చిన్న పిల్లల కట్టలు కూడా ఉన్నాయి. ఒక ఇరవై పిల్లలు ఇప్పుడే బ్రదర్ అమ్మేశారు కూడా, వాటిని కూడా చూపించుకుందాం. ఫస్ట్ అన్నగారిని అడిగేసి వీడియో మాట్లాడదాం. ఇప్పుడు దాకా అన్న కోసం వెయిట్ చేసి చేసి మళ్ళీ ఇప్పుడే వీడియో స్టార్ట్ చేసాం. మరకలా మేకలన్నా ఎన్ని ఉన్నాయన్నా?
మరకలు నాలుగు మరకలు ఒక పోతు.
నాలుగు మరకలు ఒక పోతు. ఏం చెప్పినారు నా బేరం? ఇది పద్దెనిమిది వేలు అనేది బేరం చెప్పినారు.
పద్దెనిమిది వేలు చేస్తున్నా జత.
బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయండి. ఎయిటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ చెప్పినారు. బేరం ఉంటుంది, బేరం చేయవచ్చు. ఏ బుడ్డా, సో ఇది ఎవరిదో మరకలా పోతులా? ఇది
ఐదున్నర అన్న రోజు పిల్లలు అన్ని పది పిల్లలు.
అన్ని పోతు పిల్లలనా? ఏం చెప్పినాను బేరం?
పదిన్నర చెప్తున్నా, ఎనిమిది వేలు కడుతున్నాను.
సో చూసారు కదండి, అన్నిటికీ కొమ్ము కొట్టింది పిల్ల. లైవ్ వెయిట్ విషయానికి మాట్లాడుకుంటే ఒక ఎనిమిది నుంచి ఒక పది కేజీలు పన్నెండు కేజీలు దాకా ఉంటుంది. ఎనిమిది నుంచి పది పన్నెండు కేజీలు దాకా ఉంటాయి. అన్ని పొట్టెల పిల్లలు, కొమ్ము కొట్టేస్తున్నాయి, పోతు పిల్లలు. పదివేలు అనేది బేరం చెప్పినారు. ఎనిమిది వేల దాకా అడుగుతున్నారు అనేసి ఆయన అంటున్నారు. ఎంతగా అవుతుందో చూడాలా. సో ఈ ఒక బ్యాచ్ ఆ మేకల్ని అడిగేసి వీడియో ఆఫ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేద్దాం కొద్దిగా. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇది మధ్యలో వాయిస్ కట్ అయిపోతుంది ఒక థర్టీ సెకండ్స్ అలాగా, ఫోన్ కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల. సో ఇది టెన్ థౌజండ్ का दाम है भाई, जोड़ा दस हज़ार का दाम पे बता रहे, आस्किंग प्राइस, बार्गेनिंग आके आपको आठ हज़ार में ऐसा पूछ रहे बोल के बता रहे. సో ఇద్దరు ఒక బ్యాచ్ है, ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది. మేకలు ఉన్నాయి. మేకలు చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నాయి. ఈ మేకల్ని చూసి ఇంకొక పెద్ద కట్ట ఉంది, ఆ రెండింటిని చూసి ఆపుదాం, కొద్దిగా పని ఉంది, మళ్ళీ వచ్చి వీడియోస్ తీసుకుందాం. సో మేకలు చూడొచ్చు మీరు, కెమెరా ఇటు పెడితేనే లైటింగ్ కనిపిస్తూ ఉంది. సో మరకలు మేకలు, ఈ సంతలో మేక కింద పిల్ల ఉంటుందన్నమాట ఉండదు, మేక పిల్లలు తీసేసినాకే అమ్ముతారు. మొత్తం మీద మొత్తం మీద.
మొత్తం మీద
సో ఇదిగో పెద్ద ఆయన బేరం అడిగారు ఇక్కడ.
పదిహేడున్నర చేసుకో అడుగుతా.
అడుగు.
పదిహేడున్నర
పదిహేను అంట. సో పది అడిగితే పంతొమ్మిది వేలు అన్నారు. మొత్తం కట్ట మీద అయితే పదిహేడున్నర వెయ్యి ఇవ్వమన్నారంటే ఇది పద్నాలుగు పదిహేను వేలకి అయిపోతుంది అనేది నా అంచనా. ये जोड़ा आके फाइनल प्राइस आपको पंद्रह हज़ार पे ऐसा चौदह हज़ार पे रुक जाने का चांसेस है। अपने तरीके से बता रहा हूँ मैं. నా లెక్క ప్రకారం పదిహేను పద్నాలుగున్నర దాకా ఆగిపోతుంది అనేసి అనుకుంటున్నా. మొత్తం కట్ట కట్ట మీద పదిహేడున్నర మీద అడిగేయమన్నారు. అదిగో ఆయన కూడా కరెక్ట్గా పద్నాలుగు వేలకి అడిగారు. అంటే పదిహేనుకి పదిహేనున్నర లోపల తెగిపోతుంది ఇది జత వచ్చేసి. సో మొత్తం పది పది ఆయన అడిగింది. సో మొత్తం మీద ఆ ధరకు వచ్చేస్తుంది అది. పది మేకలు పద్నాలుగు వేలకు ఆయన అడిగారు ఇప్పుడు. సో ఈ బ్యాచ్ని చూపించి వీడియో ఆపేద్దాం. జంగా భా, ఈ బ్యాచ్ని చూపించి వీడియో ఆపేద్దాం మనం. మళ్ళీ వచ్చి వీడు మన పెళ్లి కొడుకు అయిపోయినాడు. వీడు ఎందుకు తెలియదు, అందరికి తెలుసు కదా అన్న. పొట్టేలు కాదు నా మేకలు ఈ వీడియో. మళ్ళా వద్దాం. నీదేనా? ఏం తమ్ముడు ఏం చెప్పినావా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వచ్చేసి అయితే గూడూరు మేకల మార్కెట్కి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ ఉన్న మన మేకలు అనేది అయితే తెలుసుకుందాం, ప్రైజులు అనేవి అయితే ఎంత ఉన్నాయో మనం చూసుకున్నట్టుంటే మనకి మేకలు అనేవి అయితే చాలా ఎక్కువ అయితే కనబడుతున్నాయి అనమాట. ఓకే, దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ అని చెప్పుకున్నారన్న అడ్రస్ వచ్చి అయితే. ఎవరైనా సరే ఇక్కడికి రైల్వే స్టేషన్ నుంచి రావాలనుకుంటే కనుక ఒక ఎనిమిది కిలోమీటర్లు అయితే పడుతుంది అన్న. అలాగే బస్ స్టాప్ నుంచి రావాలనుకుంటే కనుక ఒక ఏడు కిలోమీటర్లు అయితే పడుతుంది. ఒక కిలోమీటర్ డిఫరెంట్ అనమాట దీనికి వచ్చేసి అయితే. ఓకేనా, దీని అడ్రస్ వచ్చేసి అయితే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా గుంటూరు టౌన్ అని చెప్పుకున్నారన్న అడ్రస్ వచ్చేసి అయితే మనకి. ఇక్కడ చూసుకుంటే మనం మేకలు అనేవి అయితే చాలా ఎక్కువ అయితే అయితే ఉన్నాయన్నమాట. దీని ప్రైజ్లు కూడా అడిగి తెలుసుకుందాం మనం. ఇక్కడ ఉన్నవి అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇదైతే ఫస్ట్ అయితే చూసుకున్నట్టుంటే మనం ఇక్కడ ఉన్న కట్ట వచ్చి అయితే మనకి అమ్ముడిపోయింది అనమాట అన్న. పదిహేడు వేల ఐదు వందలకి అయితే కొన్నారనమాట ఇవి జత వచ్చేసి. చూస్తున్నారు కదా, నీ కట్ట వచ్చి అయితే మనకి పదిహేడు వేల ఐదు వందలకి అయితే కొన్నారనమాట. ఇవి బాగున్నాయి ఈ కట్ట వచ్చి అయితే మనకి పదిహేడున్నరకి అయితే కొన్నారు, కానీ చాలా బాగున్నాయి అనమాట ఈ కట్ట వచ్చి అయితే మనకి. చూడండి,
ఇచ్చేయండి ఇప్పుడు చెప్పు ఇచ్చేయండి.
చూసారు కదన్నా, ఇంకా ఉన్నాయి మనకి, అవి కూడా అడిగి తెలుసుకుందాం మనం వెళ్ళి. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న కట్ట వచ్చి అయితే మనకి పదమూడున్నర అయితే చెప్తున్నారనమాట. ప్రైజెస్ అయితే పదమూడున్నర అయితే చెప్తున్నారన్న. ప్రైజెస్ విషయానికి వచ్చేస్తే మనకి చూడడానికి అయితే చాలా బాగున్నాయి. కట్ట వచ్చి అయితే మనకి పదమూడున్నర అయితే చెప్తున్నారు, థర్టీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చి అయితే. చూడండి అన్న, మనకి కనబడడం అయితే క్లారిటీగా అయితే కనబడుతున్నాయి కదా, చూడండి మనకి బాగున్నాయి ఈ కట్టలు కూడా.
ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అయితే మనకి ఇంకో కట్ట దగ్గరికి అయితే వచ్చాం. ఈ కట్ట వచ్చి అయితే మనకి ఇరవై వేలు అనేది అయితే చెప్తున్నారు అన్న. ట్వంటీ థౌజండ్ అయితే చెప్తున్నారు ప్రైస్ వచ్చేసి అయితే మనకి. ఇంకా చాలా వరకు అయితే చాలా ఉన్నాయన్న. మన ఎటు చూసినా సరే మేకలు అనేవి అయితే ఎక్కువ ఉన్నాయి అనమాట. వాటి కూడా కూడా తెలుసుకుందాం మన ప్రైజ్లు అనేది అయితే ఎంత చెప్తారు అనేది అయితే. ఓకేనా, చూస్తున్నారు కదా, ఈ కట్ట వచ్చి అయితే మనకి పదహారున్నర అయితే పడుతుంది అనమాట ప్రైస్ వచ్చి అయితే. మన బాబాయ్ గారు అయితే అమ్ముతున్నారు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పదహారున్నర అయితే చెప్పన్నారు. చూస్తున్నారు కదా, ఈ కట్ట అనేది అయితే మనకి బాగుందన్నమాట. పదహారున్నర అయితే చెప్తున్నారు ఈ కట్ట వచ్చి అయితే మనకి. అలాగే ఇది పక్క దీని పక్కనే ఇంకో కట్ట కూడా ఉంది. ఇది మనకి పిల్లలు అనేవి అయితే చాలా బాగున్నాయి, కలర్లు అయితే బాగున్నాయి అనమాట. వీటిని కూడా అడిగి తెలుసుకుందాం ప్రైజ్లు అని చెప్తున్నది అయితే. ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. పదమూడు వందలు పదమూడు వేలు అయితే చెప్తున్నారు ప్రైస్. మనం చూసుకునే కలర్స్ కూడా బాగున్నాయి ఇందులో మనకి పిల్లలు కూడా చాలా బాగున్నాయి, చూడడానికి అయితే బాగున్నాయి అవి. పదమూడు వందలు పదమూడు వేలు అయితే చెప్తున్నారు అనమాట. థర్టీ థౌజండ్ అయితే చెప్తున్నారు ప్రైస్ విషయానికి వచ్చేస్తే. చూస్తున్నారు కదండి, కట్టొచ్చి అయితే మనకి పదమూడు వేలు అయితే పడ్డది అనమాట ప్రైస్. ఓకే అన్న, అన్న అయితే ఫోన్ మాట్లాడుతున్నాడు అనమాట, తెలుసుకుందాం. దీన్ని అయితే మనం చూసుకుందాం. ఈ పిల్లలు అంటే మనకి బాగున్నాయి కట్టలో పిల్లలు అయితే మనకి. ఈ మార్కెట్ వచ్చేసి అయితే మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంటది అనమాట అన్న. అలాగే దీనికి మరకలు అని చెప్తున్నారు అనమాట. ఇవి మనం చూస్తున్నాం కదా, ఈ మరకలు అని చెప్తున్నారు. అలాగే ప్రతి శుక్రవారం అనేది అయితే గూడూరులో మార్కెట్ అనేది అయితే జరుగుతుంది అన్న, చాలా బాగా జరుగుతుంది అనమాట. చూస్తున్నారు కదన్న, ప్రైజుల విషయానికి వచ్చేస్తే మనకి దీని ప్రైజ్ అనేది అయితే తెలుసుకుందాం. అన్న అనేది అయితే అక్కడికి వెళ్ళి ఫోన్ అయితే మాట్లాడుకుంటున్నారు అనమాట. దీన్ని చూసుకుందాం మనం. ఈ చూడడానికి అయితే మనకి బాగున్నాయి అనమాట, పిల్లలు కూడా బాగున్నాయి. దీని ప్రైజ్ అనేది తెలుసుకుందాం అన్న ఒకసారి. దీన్ని ఫుల్గా అనేది అయితే చూసుకుందాం మనం. ఓకే, ఇంకా కూడా ఇంకా మిగిలి ఉన్నాయి అనమాట. ఇగో ఈ కట్ట కూడా ఆయనదని చెప్తున్నారు అనమాట. తెలుసుకుందాం, ఈ రెండు కలిపిన ప్రైజ్లు అనేది తెలుసుకుందాం అన్న.
హలో
ఆ కట్ట అని చెప్తారు, ఈ కట్ట అని చెప్తారు.
హలో, అది రాకపోయినా నువ్వు భయపడబోలేదు. నేను నా భాగం వరకైనా అమ్మిచ్చేస్తా నేను.
చూస్తున్నారు కదన్న, ఇక ఇప్పుడున్న మార్కెట్లో అనేది అయితే చాలా బాగా జరుగుతుంది అన్న.
భాగం వరకైనా అమ్మేసి నేను ఇయ్యాల్సిన వరకు అందరికి ఇచ్చేస్తాను.
ప్రతి శుక్రవారం అనేది అయితే మార్కెట్ అనేది జరుగుతుంటది అనమాట.
అది రాకపోయినా
ప్రైజ్లు అనేది తెలుసుకుందాం అన్న మనం. ఇది అదిగో అది కూడా కట్ట వచ్చి అయితే ఈ రెండు కట్టలు అనేవి అయితే ఒకళ్ళే అనమాట.
ఊరి గొడవ గొడవ మళ్ళీ
ప్రైజ్లు అనేది తెలుసుకుందాం అని చెప్తాను అనేది అయితే.
రాసి ఇచ్చేది కాదు నేను అన్నది.
ఓకేనా, ఇప్పుడు వచ్చేసి అయితే మనం చూస్తున్నాం కదా, ఈ కట్ట వచ్చి అయితే మనకి పద్నాలుగు వేలు అనేది అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ వచ్చి అయితే మనకి చూడండి, మనకైతే చాలా బాగున్నాయి అనమాట ఈ పిల్లలు. ఫార్టీ థౌజండ్ అయితే చెప్తున్నారనమాట ప్రైస్. అలాగే బాబాయ్ గారు అయితే చెప్పున్నారు. చూస్తున్నారు కదా, ఈ కట్ట వచ్చి అయితే మనకి పద్నాలుగు వేలు అయితే చెప్పున్నారు. అలాగే ఇక్కడ ఉన్న మనకి రెండు అయితే ఉన్నాయి. ఈ రెండు కూడా అడిగి తెలుసుకుందాం. ఫస్ట్ అయితే చూసుకుందాం ఈ రెండు కూడా మనకి. ఓకే, ఇది వచ్చేసి అయితే మనకి తొమ్మిది వేలు అనేది అయితే చెప్పున్నారన్న.
రెండు పోతులే.
రెండు పోతులు అనేది అయితే చెప్తున్నారు అన్నగారు అయితే.
తొమ్మిది వేలు చెప్పినా ఎనిమిదిన్నర వెయ్యి ఎనిమిదిన్నర వెయ్యి మన్నా.
ఎంతనా? ఎనిమిదిన్నర అయితే ఇమ్మన్నావా? ఓకేనా, తొమ్మిది వేలు అనేది చెప్పున్నారు, ఎనిమిదిన్నర అయితే ఇమ్మంటున్నారు అనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే
ఆయన ఈడో తీసుకుంటున్నాడులే, యూట్యూబ్లో పెట్టా.
ఎలా జరుగుతుంది అన్న మార్కెట్ ఇక్కడ?
బాగానే జరుగుతుంది.
బాగానే జరుగుతుంది. ప్రతి శుక్రవారం ఎలాగ ఉంటుంది అన్న ఇక్కడికి రే?
ఒక వారం ఒక వారం ఒక విధంగా ఉంటుంది.
ఆహా, అవునన్న. బస్ స్టాప్ ఎంత దూరం ఉంటుంది ఇక్కడ నుంచి?
మా ఊరికా యాభై కిలోమీటర్లు,
యాభై కిలో ఇక్కడికన్నా ఈ మార్కెట్ దగ్గరికి.
మా గూడూరు నుంచి ఇక్కడికి ఐదు కిలోమీటర్లు.
ఇప్పుడు చెప్పు. Bus stop Gudur bus stop నుంచి ఇక్కడ రావడానికి ఐదు కిలోమీటర్లు అన్న. ఓకేనా, బస్ స్టాప్ నుంచి ఇక్కడికి రావాలంటే ఐదు కిలోమీటర్లు అయితే పడుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదన్నా, ఇది వచ్చి అయితే మనకి తొమ్మిది వేలు అనేది చెప్తున్నారు ప్రైస్ విషయానికి వచ్చేస్తే. అలాగే బేరం అనేది ఉందంటున్నారు, ఎనిమిది వేల నరకైతే అయితే ఇచ్చేస్తానని చెప్తున్నారు అనమాట. ఎనిమిది వేల ఐదు వందలకి అయితే ఇచ్చేస్తానంటున్నారు ఇది ప్రైస్ అయితే. ఓకే, ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా తెలుసుకుందాం. మన పక్కన అయితే ఉన్నాయి ఇంకో కట్ట కూడా, వీటిని కూడా తెలుసుకుందాం. చూద్దాం మనం, మనకి అయితే బాగున్నాయి మనకి. ఓకేనా, ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి పన్నెండున్నర అయితే చెప్తున్నారు అనమాట. పన్నెండు పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు ప్రైస్. మనం చూసుకున్నారంటే బాగున్నాయి మనకి. పన్నెండున్నర అయితే చెప్తున్నారన్న, పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు ప్రైస్ విషయానికి వచ్చేస్తే. మనకి బేరం అనేది అయితే అవుతుంది, కొంటారో లేదో చూద్దాం మనం. ఫైనల్ ప్రైస్ అనేది చెప్తున్నారన్న, బేరం అనేది అయితే లేదంటున్నారు. వచ్చేసి అయితే మనకి పన్నెండు వేలు అయితే చెప్తున్నారు అనమాట. పన్నెండు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు. ఓకేనా, మనకి ఇక్కడ కూడా ఉన్నాయన్నమాట. ఇవి కూడా చూద్దాం మనం. ఇవి కూడా చూసిన తర్వాత ప్రైస్ అనేది తెలుసుకుందాం. ఓకేనా, చూసారు కదా, మనకి ఇక్కడ ఉన్న అయితే మేకలు అనేది చాలా బాగున్నాయి అనమాట. ఓకేనా, ఈ వరుసగా అయితే ఉన్నాయి, వీటిని కూడా చూసుకుందాం మనం. ప్రైజ్లు అనేది తెలుసుకుందాం. ఇది తను మనం చూసుకున్న తర్వాత అనేది ప్రైజ్లు అనేది అడుగుదాం.
వసతి సంత దానికన్నా లేత బర్రె ఎటూ పోయేది లేదు.
ఓకేనా, ఈ జత వచ్చేసి అయితే మనకి పద్దెనిమిది వేలు అనేది అయితే చెప్పుకున్నారనమాట. మనకైతే బాగున్నాయి మనకి మేకపోతులు అనేది అయితే. చూస్తున్నారు కదా, ఇది వచ్చి అయితే మనకి పద్దెనిమిది వేలు.